విడలేనమ్మా. ఔరా కొండమ్మ దేవుడలేనమ్మా, ఆ స్థానములకు కొండమ్మ బొమ్మిడలేనమ్మా. ఆ దగదగ మెరిసే, ఆ దగదగ మెరిసే, ఆ మిలమిల మెరిసే నీలపు గాజులు కొండమ్మ దేవుడలేనమ్మా, ఆ స్థానములకు కొండమ్మ బొమ్మిడలేనమ్మా. ఔరా బాబు తలారి,
చెలియ చూపులే పిల్లగాలులై మోము తాకగా ఏదో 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 హాయి వన వన వెల్లువాయి కొండ కోన తుల్లిపోయేను. ప్రియుని శ్వాసలే పిల్లగాలులై మోము తాకగా ఏదో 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 హాయి.
ఎవరు బాబు నీవు?
హౌరా హౌరా.
ఔరౌరనగా ఏం బాబు?
కన్ను మూస్తే బద్రీనా, కన్ను తెరిస్తే బద్రీనా, కోడి కూస్తే బద్రీనా, లేడీ లేస్తే బద్రీనా, నీలో మెల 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 మెరిపే బద్రీనా. నాద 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 బద్రీనా, నాద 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 బద్రీనా.
ఈ నాతనాథ ఎవరు బాబు?
ఎమ్మకేమో గుర్తేమో చిక్కల బోసి.
నీవా నాయనా మహామంత్రి?
నేనేమ్మా మీ మంత్రి కదా.
అవును బాబు. అయినా నీకు ఈ విచిత్ర కుర్రలు ఏం నాయనా?
ఇవా మా ఎవ్వ ఎప్పుడు తిడతా అంటే నేను ఎత్తిన ఏంటివి కానీ లేవురా నా దగ్గర పండుకోవద్దని.
ఏమని?
నేను గొట్లపల్లి తావు కూర్చొని ఏడుచుకుంటా అంటే మంగళమడుగుల పల్లెలు పిలిచి రాపల్ల ఏడుచుకోవద్దు మా ఊర్లో దండిగా ఉందండ్రి, ఊరంతా పెరక్కొచ్చి నెత్తిన వేసుకుండేసి.
బాబు, నీకు ఆ కుర్రలు అంత అందంగా లేవు నాయనా.
అందంగా లేవా?
లేవు బాబు.
ఏం భయపడదు, ఇది డూప్లికేట్ దేకో.
ఇది డూప్లికేటా?
ఇది ఒరిజినల్ అమ్మా.
అవునా?
పట్టినా ఒకటే పట్టు, ఇది డూప్లికేట్,
ఇది గట్టిగా ఉంది.
ఇది ఒరిజినల్.
సరే బాబు, ఇక్కడ కూర్చున్న చిన్నపిల్లలు చూస్తే భయపడతారు, దాన్ని ఎక్కడన్నా దాచే బాబు.
అవే కరకనుకొని మేకలు పీకేశారా?
మేము ట్రిమ్మింగ్ చేసుకుంటాంలే.
ట్రిమ్మింగ్ తో పుట్టకోస తిక్కడి లోపల పెడతా. Trimming trimming.
పెట్టరాసం ఒకటి ఉంది, ఏమిటికి పనికిరావు. నాయన మీద రోపు వేయమంటే ఏడా ఏడే ఉండవు, వెళ్ళిపోయినావేమనుకుంటా.
ఎలా?
శివన్ ఉసిరు పోసుకొని వస్తా అన్నాడు ఈయన. అవునమ్మా,
బాబు తలారి, మరి నేనెవరు? నా యొక్క పల్లె పట్టుకులు కొత్త నామధేములు నీకేమైనా తెలిసి ఉన్నదా బాబు?
నీవు చెప్పగా తెలుసునమ్మా.
అలాగే తెలుపుతా హాలకిచ్చము నాయనా.
సరే.
జయలక్ష్మీ రమణ గోవిందా
గోవిందా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ. గోవింద పరమడక్కరా దేశమున్నది పాలుగుండ్ల గలదే, మది పాలుగుండ్ల గలదు బాబు. గోవింద పాలుగుండ్ల పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానాదుడయ్యా బాబు. గోవింద చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ, అమ్మ దేవియే కొండమ్మ బాబు. గోవింద సకల సకల సంతోషములతో పాలన చేసేదము, పరిపాలన చేసేదము బాబు. బాబు తలారి, ఏమి అయినా ఇది
నేనేందో లెవెల్ పడదాం అనుకుంటే కుదరలేదమ్మా.
ఏం లెవెల్ పడతాంటివి?
అదే రజనీకాంత్ స్టైల్.
ఎట్లా
ఏ డిస్కా కరెక్ట్గా నన్నెత్తిన పడింటుంది చూడు.
కరెక్ట్గా వెనక్కి పడిందప్ప. శాస్త్రం మట్టంగా ఉండాలి, ఇంత జనంలో భవిష్యనం కాదు నీకే.
ఎవరికి చేతరాందే ఆ మాట అనద్దా.
ఏమే బాగానే వేసుకుంటావులే బాబు.
అవునమ్మా.
సరే బాబు, మాది పర్యాటక దేశం పాల్గొండ పరిపట్నం.
సరే.
అట్టి పాల్గొండ పరిపాలన చేస్తున్న వారు చిరునాగిరెడ్డి.
చిన్ననాగిరెడ్డి.
చిరునాగిరెడ్డి భార్య అయినా నన్ను శీలం కొనమంటారు కదా నాయనా.
అలాగేనమ్మా,
అలాగే నాకు కలిగిన సిరి సంపదలు తెలుపుతాను, హాలకిచ్చి బాబు.
తెలపవమ్మా.
గోవిందా, ఎక్కడా నీకి ఏనుగులుండై పాల్గొండాలోనా మనగరిలోనా.
ఎక్కడ
గోవిందా సవ్వారి చేసే గుర్రాలుండై మనగరిలోనా మా పాల్గొండాలోనా.
మానగిరిలోనా సవాలు చేసే గుర్రాలున్నాయి పాల్గొండలోనా, అయ్యో మానగిరిలోనా.
గోవింద ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మా నగరిలోన మా పాలగొండలోన బాబు.
పాల్గొండలోనా మానగిరిలోనా.
గోవింద రామలక్ష్మణ చెరువులున్నాయి పాలగొండలోన మా నగరిలోన బాబు.
ఐ రామ లక్ష్మణ పాల్గొండలోనా, అయ్యో మానగిరిలోనా.
ఆ ఎర్రరేగడ భూములుండాయి పాలగొండలోన మా నగరిలోన బాబు.
అవునమ్మా, ఎర్రరేగడ భూములుంటాయి పాల్గొండలోనా మానగిరిలోనా.
గోవింద నల్లరేగడ భూములున్నాయి పాలగొండలోన మా నగరిలోన బాబు.
అయ్య నల్లరేగడ భూములుంటాయి పాల్గొండలోనా మానగిరిలోనా.
గోవింద సకల సకల సంతోషములతో పాలన చేసేదము, పరిపాలన చేసేదము బాబు.
పరిపాలన చేసదము.
బాబు తలారి, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేసే గుర్రాలు, ఎక్కినా తొక్కిన ధన ధాన్యము దండిగున్నది.
అదేమిటమ్మా? అవును, గుర్రాలు. ఆహా,
రామలక్ష్మణ చెరువులు, ఎర్ర రేగడ భూములు, నల్ల రేగడ భూములు, సకల సకల సంతోషములతో రాజ్య పరిపాలన చేస్తున్నాం బాబు.
అలాగేనమ్మా,
అలాగే నాకు కలిగిన సంతాన సౌభాగ్యం ఏమైనా తెలిసి ఉన్నదా బాబు?
తెలపవమ్మా.
అలాగే తెలుపుతా, హాలకిచ్చము నాయనా. గోవిందా, ఆరు మంది కొడుకుల సంపద నాకే గలగెనురా బాబు పాలగొండాలు అనా.
పాల్గొండలోనా
గోవిందా, ఆరు మంది కోడాండ్ల సంపద నాకే గలిగెనురా బాబు పాలగొండాలు అనా.
పాల్గొండలోనా.
గోవింద, 15 మంది పాలగప్పులు మాకే ఉన్నారు మా పాలగొండాలు అనా బాబు.
15 మంది పాలికపులు మాకే ఉంటారు పాల్గొండలోనా.
గోవింద, 33 జీతగాళ్ళురా మాకే ఉన్నారు పాలగొండాలు అనా.
మాకే ఉంటారు పాల్గొండలోనా.
ఆ పత్తు పుట్టిన వేగలసిన పాలగొండలోన మనగరిలోన బాబు.
పొద్దు పుట్టిన ఏగిలేసిన పాల్గొండలోనా, అయ్య మానగిరిలోనా.
ఆ గోవింద నారాయణమంటూ హరిణే గొలచెదము, మేము హరిణే గొలచెదము బాబు.
గోవింద నారాయణమంటూ హరినే దొరచదము, మేము దేవుని దొరచదము.
బాబు తలారి, 6 మంది కుమారుల సంపద, 6 మంది కోడాళ్ళ సంపద, 15 మంది పాలగాపులు, 33 జీతగాళ్ళు, పొద్దుపుట్టి వేగలేసినా గాని గోవిందా నారాయణం అంటూ హరిందలచే హరి కాపులం బాబు మేము.
అదేమిటమ్మా? సరే, అవును, సరే, కానీ అలాగేనమ్మా.
బాబు తలారి, ఇన్ని కలిగి ఉన్నా గాని పాల్గొండలా పరిపట్నమున ఒక్కటి కొదగా ఉన్నది కదా బాబు.
అమ్మా, కానీ ధనము ధాన్యము సంపత్తు సౌభాగ్యము కుమారులు కోడాండ్లు ఇన్ని కలిగినా కూడా కొదవేముంటుంది తల్లి?
అలాగే తెలుపుతా హాలకిచ్చుము నాయనా.
తెలపవమ్మా.
గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవింద
అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవింద ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాల్గొండలోనా బాబు పాల్గొండలోనా.
ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాలుగొండలోనా, పాలుగొండలోనా.
గోవింద వేలడానికి రాజ్యముండినా ఫలము లేదు బాబువా, మాకు ఫలము లేదు బాబువా.
ఏలటానికి ఆ రాజ్యముండి నా ఫలము లేదు బాబు, ఫలము లేదు బాబు.
గోవింద వెక్కుట బంగారు టగటులుండి నా సుఖమేమున్నది బాబు పాల్గొండలోనా.
ఎక్కుట బంగారు టగటలు ఫలమేమున్నది పాలుగొండలోనా.
గోవింద కులము చెప్పనట్టు 6 మంది కొడుకులు కలిగారే,
గోవింద
నాకు కొడుకులు కలిగారు.
కులమ జప్పాటకు 6 మంది కొడుకులు కలిగారు, కొడుకులు కలిగారు.
గోవింద 6 మంది కొడుకుల సందున ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
6 మంది కొడుకుల సందున ఆడబాల లేదు, ఆడబాల లేదు.
గోవింద అమ్మావని పిలవడానికి ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
అమ్మాయి అని పిలవటానికి ఆడబాల లేదు, ఆడబాల లేదు.
ఆ గోవిందా నారాయణ దేవదేవా
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవిందాడ బాల సంతానము బాబు నాకే కావలను, బాబు నాకే కావలను.
ఆడబాల సంతానము బాబు నాకే కావలను, నాకే కావలను.
బాబు తలారి, వెళ్ళడానికి రాజ్యము వెక్కడ బంగారు టగటులు, కులము చెప్పటకు 6 మంది కుమారుల సంపద కలిగి ఉన్నా గాని 6 మంది కుమారుల సందర ఒక ఆడబాల సంతానము లేక నేను పాల్గొండలా పరిపట్నం చింతబోతున్నాను కదా బాబు.
అదేమిటమ్మా? సరే, కానీ లేక అమ్మా, ఆడబాల సంతానము కలగాలని ఏమన్నా పూజలు నోములు వ్రతాలు నోచారా తల్లి?
అదేమిటి బాబు? కలగాలని అలాంటివి చాలానే చేసుకున్నాను బాబు.
అవి ఎటువంటివో తెలపవమ్మా.
అలాగే తెలుపుతా హాలకిచ్చము నాయనా. గోవిందా పామల కూర పాలు పోసింది పాలుగొండలోన అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.